ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మఘా నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. మఘా నక్షత్రంలో ఎవరైతే జన్మిస్తారో మఘా నక్షత్రానికి అధిపతి కేతు గ్రహం కాబట్టి వీరి కేతు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో మొదటి పాదంలో పుత్రికాపుత్రులు జన్మైన ఎడల ఆ శిశువునకు తండ్రికి దోషం ఉంటుంది. రెండో పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం లేదు. మూడో పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల తండ్రికిని పుత్రికకు జన్మించిన తల్లికి దోషం కలుగుతుంది. నాలుగో పాదంలో గాన జన్మించిన వారికి ఎలాంటి దోషం లేదు. మొదటి పాదంలో మూడవ పాదంలో జన్మించిన వారికి దోషం ఉంటుంది కాబట్టి హోమశాంతి చేయించవలసి ఉంటుంది. హోమశాంతి అంటే మహాన్యాస రుద్రాభిషేకము, నవగ్రహ నక్షత్ర నవగ్రహ జపములు, దానములు, యథాశక్తిగా సువర్ణ దానం కూడా చేయవలసి ఉంటుంది. ఎవరైతే అలాగే రెండో పాదంలో నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం లేకపోయినప్పటికీ మిగతా పాదాలకు దోషం ఉంది కాబట్టి సామాన్య దోషం కింద భావించి దీనికి తండ్రి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో మంత్రాలతో సహా చూడవలసి ఉంటుంది. అలా చూసిన తర్వాతనే డైరెక్ట్గా శిశువు యొక్క ముఖాన్ని తండ్రి చూడవలసి ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వాడు క్రూరుడు, బలసిన చెక్కిళ్ళు గలవాడు, కోపం గలవాడు, తేజవంతుడు, వాదించడానికి సమర్థుడు అవుతాడు. నిర్లక్ష్యం కూడా ఉంటుంది. వీటికి జీవితంలో ఎక్కువగా డబ్బు మీద ఆశ ఉండదు. ఏదో రొటీన్లో దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి మంచి తేజవంతులు. వీళ్ళు ఒక రీసెర్చ్ స్కాలర్స్గా కూడా రాణిస్తారు, ధన్వంతరులుగా రాస్తారు, డాక్టర్లుగా కూడా. ఏదైనా రీసెర్చ్, ముఖ్యంగా రీసెర్చ్ ఓరియంటెడ్ దాంట్లో ఎక్కువగా ఉంటారు. ఏ విషయాన్నైనా కూడా కూలంకుషంగా ఆలోచించాలి, తెలుసుకుంటే తప్ప వాళ్ళు నమ్మరు, ఏ విషయాన్ని కూడా నమ్మరు. కేతువుకు తల లేదు కాబట్టి అతను ఎవరు చెప్పినా కూడా దాన్ని గుడ్డిగా నమ్మడు. తనకు తనంతట తాను అనుభవంలోకి తీసుకుంటేనే కానీ ఏ విషయాన్ని కూడా నమ్మలేడు అన్నమాట. అట్లాగే కోపం కూడా ఉంటుంది ఎక్కువగా వీరికి. తేజవంతుడు, వాద ప్రతివాదనలో గెలిచేవాడు, సమర్థుడు. స్త్రీ పుట్టిన మంచి గౌరవనీయురాలు, ధనవంతురాలు, గురుదేవతా భక్తి కలిగి సుఖవంతురాలు అవుతుంది. ఇవి ఈ మఘా నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు. ఈ మఘా నక్షత్రంలో పుట్టిన వారు జపం చేసుకోవాల్సిన స్తోత్రం ఏంటంటే పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహం హస్తం రౌద్రం రౌద్రాత్మకం తం కేతుం ప్రణవం అనే స్తోత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోవాలి. అలాగే కేతుకు అధిపతి గణపతి కూడా అవుతాడు కాబట్టి గణపతి ఆరాధన కూడా వీరికి చాలా శుభఫలితాలు ఇస్తుంది. జీవితంలో ఏ పని చేసినా కూడా వీళ్ళు గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మంచిది. వక్రతుండ మహాకాయం కోటిసూర్య సంప్రభ విఘ్నం కురువే దేవ సర్వకార్య సర్వదా అనే స్తోత్రాన్ని కానీ, ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్వర్ణవదనం జాయే సర్వవిఘ్నం శాంతే అనే స్తోత్రాన్ని కానీ జపం చేసుకోవడం, లేదా గణపతి షోడశోపచారం చేసుకోవడం, బుధవారాల్లో గణపతిని పూజ చేసుకోవడం, మంగళ బుధ వారాల్లో తప్పనిసరిగా గణపతి పూజ చేసుకోవడం, సంకష్ట చతుర్దశి రోజు గణపతి పూజ చేసుకోవడం వీరి జీవితంలో అలవాటు చేసుకుంటే మంచిగా వృద్ధిలోకి వస్తారు. ఇక ఈరోజు 10 గంటల బుధవారం రోజు 10 గంటల తర్వాత పూర్వఫల్గుణ నక్షత్రం ఈ నక్షత్రంలో జన్మించిన వారి శాంతులు ఎలా ఉంటాయని పరిశీలిస్తే పూర్వ ఫల్గుణ నక్షత్రంలో జన్మించిన వారికి శుక్రవారం దశలో జీవితం ప్రారంభమవుతుంది. వీరికి శుక్రవారం దశ కాబట్టి ఏ పాదనందు ఏ శిశువు జన్మించను సామాన్య దోషమే ఉంటుంది. ఈ దోష శాంతికి సామాన్య శాంతి శిశువు యొక్క ముఖమును మంత్రంతో నూనెలో తండ్రి చూచడం వలన ఆ దోషం తొలగిపోతుంది. పురుషుడు పుట్టిన ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్యాచరణ పెరిగినవాడు, నృత్యశాస్త్రములందు సమర్థుడు. ఈ శుక్రగ్రహంలో నక్షత్రంలో పుట్టినవారు ముఖ్యంగా సినీ ఫీల్డ్లలో కళల్లో రాణిస్తారు. కవులు కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీ పుట్టిన ఉత్తమమైన సంతానం కలదు, ధనవంతురాలు, శత్రుజయం పొందినది అవుతుంది. ఈ వీరి జీవితం కూడా శుక్రవారం దశ అవుతుంది. వీరు పఠించాల్సిన స్తోత్రం ఏంటంటే హిమకుంద మణాలాభం దైత్యానం పరమం గురువు సర్వశాస్త్ర భక్తారు మార్గం ప్రణామం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా వీరికి ఎలాంటి దోషాలు రాకుండా ఉంటాయి. అలాగే శుక్రవారం రోజు లక్ష్మీ అష్టోత్తరనామ స్తోత్ర లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము, అలాగే మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా జపం చేసుకుంటే వీరికి మంచి జీవితం, మంచి ఫలితాలు ఉంటాయి. అలా కాబట్టి మృతసంజీవి విద్య కలిగిన వాడు శుక్రాచార్యుడు కాబట్టి ఎంతటి కష్టం వచ్చినా సరే, ఎంతో ప్రాబ్లం వచ్చినా సరే మృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు జపం 27 సార్లు జపం చేసుకుంటే వీరికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ధన విషయంలో చాలా సాఫీగా జీవితం గడిచిపోతుంది. శుభమస్తు.